కూడి వచ్చిన అందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. డెబ్బై నాలుగవ కీర్తన, ఆసాపు రచించిన కీర్తన. ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఒక్కొక్కసారి ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు వాటి నుంచి కాపాడటానికి ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడంట. మన పట్ల ఆయన ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండడని కీర్తనాకారుడైన ఆసాపు ఈ కీర్తన భాగంలో చెప్తా ఉన్నాడు. ముఖ్యంగా దేవుని మందిరం యొక్క నాశనం లేదా వినాశనం చూసినప్పుడు కీర్తనాకారుడు దేవుని యొక్క రక్షణ జోక్యం కొరకు ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. మొట్టమొదటిగా ఈ యొక్క కీర్తన భాగంలో దేవుని యొక్క ప్రజలకి కలిగిన నష్టాలు కనపడతా ఉన్నాయి. ఎందుకనంటే దేవుని యొక్క ప్రజలకి బాగా నష్టం ఏంటంటే ఈ లోకానుసారమైన సంపదలు పోవటం కాదు, కానీ దేవుని యొక్క సన్నిధి పోగొట్టుకోవటం, దేవుని యొక్క వాక్యం దొరకపోవటం, అదేవిధంగా దేవుని యొక్క వాక్యాలు కానీ దేవుని యొక్క క్రియలు కానీ జరగనప్పుడు దేవుని యొక్క బిడ్డలు నష్టపోతారు ఇక్కడ. అందుకని మొట్టమొదటిగా దేవుని యొక్క ప్రజల యొక్క నష్టం ఏంటంటే దేవాలయాన్ని పోగొట్టుకున్నారు వాళ్ళు. ఏడవ వచనంలో చూస్తే, నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు, నీ నామ మందిరమును నేలపడగొట్టి అపవిత్రపరచుదురు, దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కుదామనుకుని దేశంలోని వాటన్నిటిని వారు కాల్చి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క మందిరం ఎప్పుడైతే ఉండదో మన యొక్క సహవాసం కూడా లేకుండా పోతుంది. మనం అంత భయంకరమైన వినాశనాన్ని కూడా మనం ఎదుర్కొన్నాం. అలనాడు మనకి భయంకరమైన మనకి జబ్బు వచ్చింది కదా, ఏం జబ్బు వచ్చింది? ఆ సమయంలో మనం ఎవరం కూడా మందిరాలు రాలేకపోయాం, ఒకరి మొహాలు చూసుకోలేకపోయాం, ఎదురు బెదురు మాట్లాడలేకపోయాం. ఇంకా భయంకరంగా విషయం ఏంటంటే వచ్చినా సరే వందనాలు చెప్పుకోలేకపోయాం, షేక్ హ్యాండ్లు ఇచ్చుకోలేని స్థితి, భయంకరం.
కాబట్టి దేవాలయాన్ని ఎప్పుడైతే పోగొట్టుకుంటామో, ప్రభు యొక్క మాటను బట్టి ఎక్కడ నా నామం ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో నేను అక్కడ అలాంటి సహవాసాన్ని పోగొట్టుకుంటాం. రెండో విషయంగా మనం ఆరాధనకు వెళ్ళలేకపోవడం మూలంగా సహవాసం కూడా లేకుండా పోయింది మనకి. మూడో విషయంగా తొమ్మిదో వచనంలో చూస్తే సూచక్రియలు మాకు కనబడట్లేదు. దేవుడు ఎప్పుడైతే మనకు దూరంగా ఉంటాడో, దేవుని యొక్క సన్నిధి ఎప్పుడైతే మనం దూరంగా ఉంటామో, ఎవరు కూడా మనతో మాట్లాడరు. దేవుని యొక్క వాక్యాలు మనతో సంధించవు. మన హృదయంలోకి చొచ్చుకుపోవటానికి పరిచారకులు ఎవరి యొక్క మాటలు వినపడవు. దాంతో ఏమైపోద్దంటే మనకి సూచక్రియలు. అదే కనుక దేవుని యొక్క సన్నిధికి మనం వెళ్తే కనుక దేవుని యొక్క సేవకులు వారి వాక్యం ద్వారా మన దేవుడు సంధిస్తాడు. మనం సంధించినప్పుడు మన హృదయంలో కదలికలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇలా ఉన్నాము, ప్రభు యొక్క వాక్యం ఇలా చెప్తుంది కాబట్టి మనం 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 మార్చుకోవాలి, లేకపోతే మనం మనం ఇంకా ఉజ్జీవింప చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనలు, తలంపులు ఈ యొక్క సూచక్రియల ద్వారా మనకు తెలుస్తూ ఉంటా ఉంటాయి. అదే వచనంలో ఇకను ప్రవక్తయు లేకపోయాడు. దేవుని యొక్క సేవకులు మనకి కనపడపోతే దేవుని యొక్క వాక్యం కూడా మనం పోగొట్టుకున్న వారంగా అవుతూ ఉంటాం. అలనాడు కాలంలో ప్రవక్త అయిన యిర్మీయాని ఐగుప్తు తీసుకుపోయారు, యెహెజ్కేలును బబులోను కొనుక్కోబోయాడు. కాబట్టి దేవుని బిడ్డలైన యూదులు ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని ప్రవక్తలు ఈ గ్రంథాలు ఎత్తి వారికి చెప్పడానికి ఎవరు లేకుండా పోయారు. కాబట్టి దేవుని యొక్క సన్నిధి లేకపోతే మనకి దేవుని ప్రజలకి నష్టాలని చెప్పుకోవాలే కానీ ఈ లోకానుసారమైన ఇబ్బందులు ఏమైనా వస్తే కనుక అది నష్టం అనుకోవాలి. ఎందుకంటే ఎంత నష్టం ఈ లోకానుసారమైన నష్టం వచ్చినా సరే దేవుని యొక్క వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే తెప్పరిల్లా నీ వాక్యమే నన్ను బ్రతికించును, అదే నా బాధల్లో నెమ్మది కలుగజేయును. ఈ లోకానుసారమైంది ఏది కూడా మనల్ని నెమ్మది కలిగించదు. అది వచ్చినా సరే ఇంకొంచెం రావాలనిపిస్తుంది, ఇంకొంచెం కావాలనిపిస్తూ ఉంటుంది లోకానుసారమైంది. కానీ దేవుని యొక్క వాక్యము అది ఏం చేస్తుందంటే మనల్ని తృప్తిపరుస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. ముఖ్యంగా దేవుడు ఆ వాక్యం ద్వారా ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉంటాడు.
అందునిమిత్తంగా రెండవ విషయంగా చూస్తే దేవుని యొక్క ప్రజలు విలాపించారు. మొదటి మూడు వచనాల్లో చూస్తే, దేవా నువ్వు నిత్యమమ్మును విడనాడితివేమి, నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాచుతున్నదేమి, నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలంలో ఉన్న సమస్తమును పాడు చేసి ఉన్నారు, నిత్యము పాడై ఉండు చోట్లకు విజయము. కాబట్టి దేవుని యొక్క బిడ్డలు వారి దేవుని సన్నిధిని పోగొట్టుకున్న తర్వాత వారు దేవుని దగ్గర విలాపించినట్టుగా, ఏడుస్తున్నట్టుగా, మొరపెడుతున్నట్టుగా కనపడుతుంది. అందుకనే పదహారవ వచనంలో కూడా చూస్తే, పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులను నీవు నిర్మించితివి, భూమికి సరిహద్దులు నియమించిన వాడవు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలిగజేసావు. కాబట్టి ఇబ్బంది కలిగినప్పుడే దేవుని యొక్క శక్తియుక్తులు, దేవుడు మనకిచ్చినవి అన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం అన్నమాట. గత కాలంలో దేవుడు మన పట్ల చేసిన మేలులు వీటన్నిటినీ ఒకసారి గుర్తు తెచ్చుకొని, అయా నన్ను మర్చిపోయావా, నన్ను విడిచిపెట్టావా, నా చెయ్యి వదిలేవా, ఇలాంటివి మనము అడగలిగేది, ప్రార్థించగలిగేది ప్రభువుని. ఈ లోకంలో మనుషుల్ని ఎవరినైనా సరే అలా గనక మనం మాట్లాడితే ఎవ్వరు మనల్ని పట్టించుకోరు. కానీ ఆసాపు గారు తన యొక్క విలాపాన్ని అంతా కూడా దేవుని దగ్గర మొరపెడుతున్నట్టుగా, ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించడం విషయంలో ఆలస్యం చేయొచ్చేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఆయన సన్నిధి మనతోనే ఉంటుంది, మన పక్కనే ఉంటాడు, అన్నీ గమనిస్తూనే ఉంటా ఉంటాడు. కానీ దేవుని యొక్క సహాయం తప్పనిసరిగా మనకి ఆ సమయంలో ఆసాపు గారు దేవుని యొక్క ప్రజలు ఈ రకంగా గుణపాఠం నేర్చుకుంటారు. దేవుని యొక్క సన్నిధి లేనప్పుడు, దేవుడికి దూరమైనప్పుడు అనే ఆలోచన కలిగినప్పుడు అప్పుడు మళ్ళా గుణపాఠం. ఎలాంటి గుణపాఠం నేర్చుకుంటారంటే, దేవుడు మనతోనే ఉన్నాడు, అయా మేము మేము బిడ్డలం, అలాంటి పరిస్థితి ఏర్పడితేనే మనం దేవునికి సన్నిహితులం.
మనం కనుక దేవునికి దూరస్తులం అయితే కనుక ఇలాంటి ఇబ్బందులు కలిగినప్పుడు మనం ఎందుకు పనికిరాని రాము. ఎందుకంటే ఆయన చేతిలో మనం చేయున్నంతసేపు మాత్రమే మనం బలవంతులం అవుతాం, ఆయన సన్నిధి మనతో ఉంటుంది. అందుకని మొట్టమొదటగా దేవునితో వారి యొక్క సంబంధం బలపరచబడినట్టుగా, దేవునితో సహవాసం వారి శ్రేయస్సుగా గుర్తించినట్టుగా మొదటి వచనంలో అంటున్నాడు, దేవా నిత్యమమును విడనాడితివేమి, నీవు మేపు గొర్రెలము. అయ్యా, మేము నీ సంబంధికులం, నీతోటి వారం. అదేవిధంగా పంతొమ్మిదవ వచనంలో అంటాడు, దుష్టముగను నాకు నీ గువ్వ యొక్క ప్రాణమును. కాబట్టి మనము ఆయన యొక్క చేతిలో ఆయన యొక్క గొర్రెలము, ఆయన యొక్క చేతిలో గువ్వ లాంటి వారు, మృదువైన స్వభావం కలిగిన వారు. కాబట్టి దేవునితో మన యొక్క సహవాసాన్ని మనం గుర్తు చేసుకుంటా ఉండాలి. అంతేకాకుండా మనము ఎలా పరిస్థితిలోకి వస్తామంటే, ముందైతే కనుక ఇక్కడ ప్రా ప్రార్థించినప్పుడు, అయ్యా నువ్వు మమ్మల్ని విడనాడితివేమి, నువ్వు మమ్మల్ని మర్చిపోయావా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుము, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కానీ దేవునితో మనకి నిజమైన సంబంధము ఉందని గుణపాఠం ఎప్పుడైతే నేర్చుకున్నామో, ఇంత ఇబ్బందిలో ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే, దేవునిని ఎవరైనా అపహసించినా, దేవుణ్ణి ఎవరైనా వ్యతిరేకించినా దాన్ని తట్టుకోలేని స్వభావంలోకి వెళతాం. దేవుని యొక్క నమ్మకస్తులైన బిడ్డలుగా మనం వెళ్తాం. అందుకని ఇరవై రెండవ వచనంలో అంటాడు చూడండి, దేవా లెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము, అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము. కాబట్టి దేవుని యొక్క బిడ్డలమైన మనము దేవుని విషయంలో మటుకి రోషము కలిగిన వారంగా ఉండాలి. మనకెన్ని ఇబ్బందులు కలిగినా సరే దేవుని నామాన్ని ఎవరైనా దూషించినా, ఇబ్బంది పెట్టినా, దానికి వ్యతిరేకంగా ఉన్నా సరే మన సంబంధం దేవునితో ఉంది అనుకుంటే మాత్రం దేవుని గురించి మనం తప్పనిసరిగా ప్రార్థించాలి. దాని విషయంలో మనం ఏమాత్రం కూడా సందేహించకూడదు, పక్కకు వెళ్ళకూడదు. మనం రోషము కలిగి ప్రార్థన చేయాలి. ఇక్కడ అందుకనే చాలా గట్టిగా ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవా లెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము, అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి.
ఎందుకంటే ఈ లోకంలో ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు మనుషులు దూరం అవుతారేమో కానీ దేవుడు మాత్రం, ఎందుకంటే దావీదు ఆ విషయాన్ని మనకు తెలియపరుస్తాడు. ఎంతో భయంకరమైన పరిస్థితి, సౌలు తరిమిన, అబషాలోము తరిమిన, తన యొక్క పాపము తనని దూరపరిచిన దేవునికి దావీదు మాత్రం దేవుని యొక్క పాదాలని విడిచిపెట్టలేదు. ఆయనతోనే ఉన్నాడు, ఆయన దగ్గరే మొరపెట్టాడు. కాబట్టి అతను దేవునికి హృదయానుసారుడుగా ఉండి విజయుడైన రాజు. కాబట్టి ఆసాపు గారు చెప్పినట్టుగా మనకు వచ్చిన ఇబ్బందులు కొంతకాలం ఎక్కువ ఉండవచ్చేమో కానీ దేవుడు మనల్ని కాపాడటానికి కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ అలక్ష్యం మాత్రం ఆయన తప్పనిసరిగా మనం కాపాడుతాడు, మనం తన కృపని చూపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.